Thank you, sir.
Nizamabad జిల్లా కలెక్టర్ శ్రీ వినయ్ కృష్ణారెడ్డి గారు, ఆర్డీఓ గారు, పాత్రికేయులు, డిపో మేనేజర్ ఆర్మూర్, విచ్చేసిన ప్యాసింజర్స్ అందరికీ నమస్కారము. చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హయాం మేరకు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏదైతే ఈ ఉచిత మహిళా పథకం స్కీమ్ ప్రారంభించిందో, ఇవాల్టి వరకు చూసినట్లయితే అండి, 200 కోట్ల మహిళలు ఈ పథకాన్ని ఉపయోగించడం జరిగింది. ఇవాల్టి వరకు సంవత్సరం దాటి సుమారుగా 8 నెలలు దాటుతా ఉంది. సంవత్సరం 8 నెలలు దాటిన తర్వాత కూడా ఇవాళ ఉచిత ప్రయాణం చేస్తున్న మహిళలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అహర్నిశలు ప్రయత్నిస్తా ఉంది. ఈ స్కీమ్ చాలా విజయవంతంగా కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. నిజామాబాద్ జిల్లా చూసినట్లయితే 5 కోట్ల 54 లక్షల మహిళలు ఈ ఉచిత పథకాన్ని ఉపయోగిస్తా ఉన్నారు. ఇవాల్టి వరకు కూడా 230 కోట్లు ఆదాయం ఆదా చేయడం జరిగింది. వాళ్ళు మహిళలతో పాటు బాలికలు, తర్వాత విద్యార్థినీలు కూడా ఈ ఉచిత స్కీమ్ని ఉపయోగిస్తూ ఉన్నారు. సార్, ఇక్కడ ఈవెన్ ఈ ఉచిత పథకం వచ్చిన తర్వాత మేము ఫ్రీ టాయిలెట్స్ కూడా బస్ స్టేషన్స్లో పెట్టడం జరిగింది. మహిళలకు ఫ్రీ టాయిలెట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఈవెన్ సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా పెంచడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఈ స్కీమ్ మొదలైన తర్వాత సుమారుగా నిజామాబాద్ జిల్లాలోనే 141 కొత్త బస్సులు కొనుగోలు చేయడం జరిగింది. ఈ కొత్త బస్సుల ద్వారా ఇంకా మహిళలు కూడా వినియోగిస్తూ ఇవాల్టి వరకు వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవ్వడం జరిగింది. సో ఈ స్కీమ్ని ఇంకా అందరు కూడా, మహిళలతో పాటు అందరు కూడా, మీ కుటుంబ సభ్యులు కూడా RTCని ఆదరించాలని కోరుకుంటా ఉన్నాం.
సో మహాలక్ష్మి ప్రోగ్రాము డిజైన్ లోపల కేవలము మీ జర్నీ చేసినప్పుడు అమౌంట్ ప్రభుత్వం భరించడమే కాదు. సో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ మంత్రివర్యులు కానీ మాట్లాడినప్పుడు మీరు చూసి ఉంటారు.
సో ఈ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం ద్వారా ఫస్ట్ మహిళలు బయటకు వస్తారు, బయటకు రావాలి. వచ్చి మీకు ఏదైనా అవసరం ఉంటే ఇమ్మీడియట్గా వెళ్ళి పని చేసుకొని వచ్చేటందుకు అవకాశం, అంటే మీ మూమెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మంచి ఉద్దేశంతో పెట్టారు. అది సక్సెస్ఫుల్గా మనము గత సంవత్సరం 8 నెలల నుండి కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సో దీని ద్వారా మహిళల ఆ ప్రయాణం అనేది పెరిగింది అనేందుకు నిదర్శనం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీరితో మాట్లాడినప్పుడు నిజామాబాద్ రీజియన్ లోపల ఇంతకుముందు 250 బస్సులు ఉండేవి. 250 బస్సులు ఈ స్కీమ్ ప్రారంభం కాకముందు ఉన్నప్పుడు మహిళలు ప్రయాణం చేసేటోళ్ళు, పురుషులు కూడా ప్రయాణం చేసేటోళ్ళు. సో ఫ్రీగా ఇవ్వకపోతే ఈ 200 బస్సులు సరిపోయేవి, ఇంతే ప్రయాణం సాగుతుండే. రెగ్యులర్గా జనాభా పెరుగుతుంది కాబట్టి 5-10 యాడ్ చేసుకుంటూ పోతారు. కానీ ఈ స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఆ గణనీయంగా పెరిగే వరకు ఈ బస్సులు సరిపోక 250కి తోడు 141 ఎక్స్ట్రా కొన్నారు. ఈ 250 బస్సులలో ప్రయాణం చేస్తుండ్రు, 141 బస్సులలో అడిషనల్గా ప్రయాణం చేస్తున్నారు. అంటే 50% కంటే ఎక్కువ పెరిగింది.
Close up the.
అంటే ఎంత ఫ్రీగా మూవ్మెంట్ అవుతుందో చూడండి. ఒకవేళ మనము రాష్ట్రం లోపల కానీ దేశం లోపల చూస్తే పురుషులు ప్రయాణం ఎక్కువ చేసేవాళ్ళు, మహిళల సంఖ్య తక్కువ ఉండేది. ఇప్పుడు పురుషులతో సమానంగా ఫ్యూచర్ లోపల ఇంకా పెరిగే లాగా తయారైంది. దీనికి మెయిన్ కారణము మహాలక్ష్మి స్కీమ్. ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వము ఈ స్కీమ్ను ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ప్రభుత్వం ఈ 200 కోట్ల ప్రయాణాల మీద, అంటే ఈ రోజుతో 200 కోట్ల ప్రయాణాలు జరిగినాయి మన రాష్ట్రం లోపల మహిళలకి. సో వీళ్ళందరూ ఉచితంగానే ప్రయాణం చేశారు. ఈ ప్రయాణం చేసినప్పుడు RTCకి నష్టం వస్తుంది కాబట్టి ఫ్రీగా ఇస్తే ప్రభుత్వం RTCకి డబ్బులు ఇస్తుంది. అంటే ప్రభుత్వమే మీ టికెట్ అమౌంట్ పే చేసి ప్రయాణాన్ని RTC వాళ్ళకి డబ్బులు పే చేసేసి మీకు ఉచితంగా కల్పిస్తుంది. దీని ద్వారా ఒక ఈ స్కీమ్ కిందనే 6,680 కోట్ల రూపాయలు మనము రాష్ట్ర ప్రభుత్వం RTCకి చెల్లిస్తుంది. 6,680 కోట్ల రూపాయలు మన రాష్ట్రంలో ఈ సంవత్సరం 8 నెలల లోపలనే పేమెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క సంవత్సరం దాదాపు 4 నుండి 4,000 వరకు, దాదాపు 4,000 వరకు పేమెంట్ చేసుకుంటూ వెళ్తుంది సంవత్సరానికి. ఫ్యూచర్ లోపల ఇదే ఇంకా నెంబర్ ఆఫ్ బస్సెస్ పెంచుకుంటా వెళ్తే, మహిళల ప్రయాణం పెరుగుతూ వెళ్తే సంవత్సరానికి 5,000 6,000 కోట్లు కూడా ప్రభుత్వం భరిస్తుంది. కానీ ఇది మహిళల అభ్యున్నతి కోసమని మిగతా అన్ని స్కీమ్స్తో పాటు ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది. అందరూ కూడా మహిళలు దీన్ని ఉపయోగించుకొని మీ మీ పనులు ఈజీగా చేసుకొని మీ డెవలప్మెంట్ లోపల మహాలక్ష్మి స్కీమ్ కూడా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
కొంచెం వెనక జరు అన్న, కొంచెం వెనక జరు.
ఆర్డీఓ గారిని మెమోటో అందజేయాల్సిన విజ్ఞప్తి చేస్తాను. ఆర్డీఓ గారి చేతుల మీద, ఆర్డీఓ
మన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ
లోగో వీడియో పైకి పెట్టు.
మన గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మహాలక్ష్మి స్కీమ్ ఈ రోజు ఉపయోగించుకున్న మహిళలు ఈ రోజుతోని 200 కోట్ల మంది ప్రయాణం చేసిన సందర్భంగా ఈరోజు మన బస్ స్టేషన్లో మహిళలకు శుభాకాంక్షలు తెలియజేసే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన బస్సులలో రెగ్యులర్గా ప్రయాణం చేసే ఐదుగురు మహిళలను గుర్తించి వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది. అలాగే శిశు మందిర్ స్కూల్లో ఎస్సే రైటింగ్, మన ఉచిత మహిళా ప్రయాణం మీద ఎస్సే రైటింగ్ నిర్వహించి వారికి కూడా ఐదుగురు స్టూడెంట్ను ఉత్తమ విద్యార్థులుగా ఎంపిక చేసి వారికి కూడా బహుమతులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా మన మహిళా మనులు మన RTC బస్సును వినియోగించుకోవడం ద్వారా మన బస్సులకు, మన బస్ స్టేషన్లకు మహాలక్ష్మి కళ వచ్చింది. అలాగే ఇక ముందు కూడా మన మహిళలందరూ కూడా, మహిళలు వారి కుటుంబ సభ్యులతో సహా మన బస్సులను ఆదరించి మన బస్సుల్లోనే ప్రయాణం చేసి క్షేమంగా వారి గమ్యస్థానాలు చేరుకోవాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం వచ్చిన నెల లోపలనే మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభిస్తూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించడం జరిగింది. ఈ పథకం విజయవంతంగా నేటి వరకు అమలవుతూ ఉన్నది. నేటికి 18 నెలలు గడిచినప్పటికీ డిపో మేనేజర్ గారు చెప్పినట్టు కొన్ని కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. అదేవిధంగా రానున్న కాలంలో మహిళలు ఈ పథకాన్ని ఉపయోగించుకొని ఉచితంగా ప్రయాణం చేసి ప్రయాణ ప్రాంగణాలకు ఒక మంచి కళ తీసుకురావాలని కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల్ని మహారాణులను చేసే అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నది.
అదేవిధంగా మహిళలందరికీ మేము ఒకటే కోరుతా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎల్లప్పుడూ మీరు అండగా ఉండండి. మీకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, రవాణా శాఖ మంత్రి గారికి, అలాగే పూర్తి మంత్రిమండలికి ఆర్మూర్ నియోజక కాంగ్రెస్ పార్టీ తరఫున, మహిళల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.